ఇప్పుడు మనం ఒక అందమైన చిక్కుడు పాదును పరిచయం చేసుకుందాం. ఇది మిద్దె పైన పాదులో పెంచినటువంటి చిక్కుళ్ళు. ఇందులో రెండు మూడు రకాలున్నవి. ఇదొక రకం, ఇదొక రకం. ఓకే, కింద మల్లెపాదు. చిక్కుడు చూడు, చిక్కుడు చూడు, చిక్కుళ్ళు చూడండి. మామిడి చెట్టు, జాజి చెట్టు, మామిడి చెట్టు. ఇది దాదాపు ఏడాదికి రెండు వందల కాయలు కాస్తుంది. చూడ్డానికి చిన్నగా కనపడుతుంది. మూడంతస్తుల పైకి వచ్చింది. పనస చెట్టు, టమోటా, బ్రహ్మకమలం.